అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో ఉసిరి చెట్టు మహత్యం ఒక్కసారైనా వింటే చాలు 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు రూపం. ఉసిరి చెట్టుని దాత్రి వృక్షము, అమలక వృక్షము అని కూడా పిలుస్తారు. ఈ ఉసిరి చెట్టు యొక్క మహిమను విన్నా, చదివినా, చెప్పినా జన్మ జన్మల పాపాలు పటాపంచలవుతాయి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి ఉసిరి చెట్టు మహిమ గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో రుద్రుడు, పైభాగంలో బ్రహ్మదేవుడు, కొమ్మల్లో సూర్యుడు, ఉపశాఖలు సకల దేవతలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగరం మథనం తర్వాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అదే ఉసిరి చెట్టుగా మారిందని ఓ కథనం. సూత మహర్షి మునులు అందరితో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడి ఉన్నది. దామోదరుడికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం ఉసిరి. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడితోనూ అలాగే తోటి గోపాల బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భగవతంలో వర్ణించబడి ఉంది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట. ఎంతో విశిష్టమైన ఉసిరి మహత్యాన్ని తెలిపే ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోను మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా ప్రతి ఇంట ఐశ్వర్యాన్ని చేకూర్చేది కనకధార స్తోత్రం. అయితే అందరికీ కనకధార స్తోత్రం మహిమ తెలుసు, కానీ దాని వెనుక జరిగిన కథ బహుశా చాలా కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆది శంకరాచార్యులు చిన్నతనంలోనే సన్యసించారని అందరికీ తెలిసిందే. అలా ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళ్తూ ఒక ఇంటి ముందు ఆగి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది. ఆమెకు ఉన్నది ఒక్కటే చీర. ఆమె అప్పుడే స్నానం చేసి తన చీరను ఆరబెట్టుకొని అది ఎప్పుడు ఆరుతుందా అనే అనే లోపల ఒక మూలన ఉండి ఎదురు చూస్తూ ఉన్నది. ఆమె ఇంట్లో తినడానికి ఎలాంటి పదార్థాలు లేవు. పూర్తిగా ఆమె బీదరికంలో ఉంది. అలాంటి ఆమెకు ఆదిశంకరుల పిలుపు వినబడగానే, అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు, కానీ ఎవరో భిక్షకు వచ్చారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని బాధపడుతూ వెతకగా ఆమెకు తన ఇంట్లో ఒక చోట ఆమెకు ఎండిన ఉసిరికాయ కనిపించింది. ఆమె బట్టలు లేకపోవడం వలన ఆ ఉసిరికాయని ఆమె తలుపు చాటు నుండి ఆదిశంకరులకు భిక్ష పాత్రలోకి విసురుతుంది. మొదట ఆ సంఘటనకు ఆదిశంకరులు అయోమయం చెందిన ఆయనకున్న దివ్య దృష్టితో పరిస్థితిని అర్థం చేసుకొని ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె బీదరికాన్ని తలుచుకొని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైన ఆ ఉసిరిని చూస్తూ ఒక్కసారిగా కనకధారా స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారట. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపించిందని పురాణ కథనం. అందుకే ఉసిరికాయ దానం ఎంతో గొప్పదని పెద్దలు చెబుతారు. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్ట శక్తులు ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. నరదృష్టి ఆ ఇంటి నలుమూలలో కూడా ప్రవేశించదు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఉసిరి చెట్టుకు వృద్ధాప్యం లేదు. అందుకే ప్రతి మనిషి ఉసిరి చెట్టును నాటాలని మహర్షులు తెలియజేశారు. ఉసిరి చెట్టుకు 8 వైపులా 8 దీపాలను పెట్టి 8 ప్రదక్షిణలు చేస్తే సకల బాధలు తొలగి మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు కింద ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం ఎవరైతే దీపం పెడతారో వారు ఇప్పటి వరకు చేసుకున్న పాపాలు అగ్నిహోత్రులో దూది వలె నశిస్తాయి. వారు ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం 10 రెట్లు అవుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయపై ఒత్తులు వేసి దీపం వెలిగిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరికాయ మీద ఒత్తులు వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసితో పాటుగా ఉసిరిని కూడా పూజించడం, ఉసిరి చెట్టు నీడను వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్న నీటిలో స్నానాలు చేయడం, ఇటువంటి ఆచరణలు ఎన్నో వేల రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉసిరి ఆకులతో విష్ణుమూర్తిని అర్చించినట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు.
ఉసిరి చెట్టు ఉన్న చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు చెబుతూ ఉన్నారు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున నీటిలో ఉసిరికాయలను తరిగివేసి అరగంట తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి తిథిలో ఉసిరికాయను తినడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా ఉసిరికాయలను నానబెట్టిన నీటిలో స్నానమాచరించడం గంగా నదిలో మునిగిన పుణ్య ఫలితాన్ని ఇస్తుందంట. ఉసిరి ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అయితే ఆదివారం, శుక్రవారం, అమావాస్య, షష్ఠి, సప్తమి, నవమి తిథులలో ఉసిరికాయను ఉపయోగించకూడదు. ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉండటం ద్వారా మన చుట్టూ సానుకూల ప్రభావాన్ని ఏర్పడేలా చేస్తుంది. ప్రతికూల అంశాలు చుట్టూ తిరిగిన ఉసిరి చెట్టు ప్రభావంతో మన ఆలోచన దృక్పథంలో తేడా రాదని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఉసిరి చెట్టు మహావిష్ణువు యొక్క అరచేతిలో నివసిస్తుంది. అలాంటి ఈ పుణ్యప్రదమైన ఉసిరి చెట్టును పెంచడం, ఉసిరి చెట్టును పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఉసిరి చెట్టు నీడలో కూర్చుని శివుణ్ణి ధ్యానం చేస్తే సర్వాభీష్టాలు నెరవేరుతాయట. వాస్తు ప్రకారం ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉన్నట్లయితే ఈతి బాధలు ఉండవు. ఇంటి తూర్పు దిశలో ఉసిరి చెట్టును నాటడం ద్వారా సానుకూల శక్తి లభిస్తుంది. ఇంట్లో చెట్టును నాటలేకపోతే ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు ఆకులను ఇంటికి తీసుకుని రావడం ద్వారా సంపద, జ్ఞానం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ, మధ్యలో శ్రీ మహావిష్ణువు, కాండంలో శివుడు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటే ఉసిరి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేసి తరువాత నేతితో దీపం వెలిగించి కర్పూరంతో ఉసిరి చెట్టుకు దీపారాధన చేయాలి. ఇలా చేయడం ద్వారా భార్యాభర్తల అనుబంధం పెంపొందుతుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. దాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజే యశోదేహి బలంచమే ప్రజ్ఞం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతం నిరోగం కురుమాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. తులసి ఉసిరికోట ముందు దీపాన్ని వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఈ మాసంలో ఉసిరిని పూజించడం వలన అనారోగ్య సమస్యలు దరిచేరవు. ముఖ్యంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరికాయల దీపాలను వెలిగించినప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయల దీపాలను వెలిగిస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణు స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారం, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరికాయని తీసుకొని దానిలో నెయ్యి ఉండేలా పైభాగాన్ని తీసేసి తామరకాడల ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. అంతేకాదు, కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహ దోషాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలి అంటే ఉసిరికాయ దీపాలను వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. ఇలా చేస్తే అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభువు అవుతారని, దారిద్ర్యం తొలగిపోతుందని విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసికోట వద్ద ఉసిరికాయతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఉసిరికాయలను దానం చేయడం వలన వెలకట్టలేని పుణ్యం కలుగుతుంది. దీని వలన ఆ లక్ష్మీదేవి కరుణా కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కార్తీక మాసంలో ఏది దానం చేసినా అది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి ఉసిరికాయ దానం ఎంతో గొప్పది. ఇక ఉసిరి దీపం గురించి చెబితే లక్ష్మీదేవి ప్రతిరూపమైన ఉసిరితో దీపం పెట్టడం వలన ఆ దేవిని చైతన్యవంతం చేసి ఆ పరమేశ్వరుని నిలయంలో పెట్టినట్లు అవుతుంది. కార్తీక మాసంలో ముక్కోటి దేవతలు శివుడి సమక్షంలో శివాలయంలోనే ఉంటారు. కాబట్టి ఉసిరి దీపాన్ని పెడితే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ప్రణవ పంచాక్షరి జపం, విభూతి ధారణ, ఉసిరి దానం, దీపారాధన, కార్తీక పురాణం పఠనం ఇవన్నీ ఈ కార్తీక మాసంలో చేయడం వలన ఎన్నో పాపాలు తొలగి జీవితంలో సమస్యలు తగ్గి జీవితానికి ఒక మంచి మార్గం కనబడుతుంది. ఉసిరికి సంబంధించిన పవిత్రమైన ఈ 21 నామాలను చదివితే చాలు, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ నామాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం దాత్ర్యై నమః, ఓం రామాయై నమః, ఓం శాంత్యై నమః, ఓం లోకమాత్ర్యై నమః, ఓం కాంత్యై నమః, ఓం అబ్దితనయాయై నమః. ఓం రామాయై నమః. ఓం మేధాయై నమః. ఓం గాయత్ర్యై నమః. ఓం కళ్యాణై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విష్ణుపత్ని నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం మహాలక్ష్మీ నమః. ఓం సురూపాయై నమః. ఓం ప్రకృతియై నమః. ఓం కమనీయాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం అవ్యక్తయాయై నమః. ఓం శుద్ధత్యై నమః. ఓం కమలాలయై నమః. ఓం జగద్ధాత్రియై నమః. ఉసిరికాయను ఆంగ్లంలో the Indian gooseberry, Phyllanthus emblica అని అంటారు. హిందీలో ఆమ్లా అని, సంస్కృతంలో ఆమ్లక అని అంటారు. ఉప్పు రుచి తప్పించి మిగిలిన అన్ని రుచులను కలిగి ఉంటుంది ఉసిరి. అత్యధికంగా సి విటమిన్ ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నారింజలో కన్నా 22 రెట్లు ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. Anti oxidants, flavonoids, carotenoids, tannic ఆమ్లం, గ్లూకోజ్, కాల్షియం, ప్రోటీన్లు దీనిలో ఉంటాయి. పువ్వులు ఆకుపచ్చ పసుపు రంగులో ఉంటాయి. ఉసిరికాయలు గుండ్రంగా లేత ఆకుపచ్చ రంగులో, పసుపు రంగులో గట్టిగా ఉంటాయి. ఉసిరిలో అనేక పోషక విలువలతో పాటు ఔషధ గుణాలు ఉన్నందువలన దీనిని అమృత ఫలం అని కూడా అంటారు. ఉసిరికాయలో వైటమిన్ సి ఎక్కువగా ఉన్నందువలన దీనిని ఆయుర్వేదంలో చమరప్రాసనం తయారు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఉసిరికాయను ఊరగాయగాను, ఉసిరి ఆవకాయగాను, ఉసిరి ముక్కలను అల్లం ఉప్పు వేసి ఎండబెట్టి ఉదయాన్నే తినడం ద్వారా జీర్ణశక్తితో పాటు ఏ విధమైన జలుబు, దగ్గు దరిచేరవు. ఉసిరికాయ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కంటి చూపును పెంచుతుంది, ఇన్ఫెక్షన్లు దరికి రానియదు, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఒంట్లో ఉండే అదనపు కొవ్వును కరిగిస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవారు ఉసిరిని వాడితే ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచి రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, జుట్టును నల్లగా ఉంచే శక్తిని కలిగిస్తుంది, ఊపిరితిత్తులు, కాలేయం, గుండె పనితీరును మెరుగుపరుస్తుంది, బ్రాంకైటిస్, క్షయ, శ్వాసనాళాల వాపు మొదలైన వ్యాధులను నయం చేస్తుంది. ఎన్నో రకాల గుండె జబ్బులను నయం చేస్తుంది. కామెర్ల వ్యాధికి ఉసిరి దివ్య ఔషధం. ఉసిరిలోని లియోనిక్ యాసిడ్ వలన కామెర్లు తగ్గిపోతాయి. కాలేయంలో చేరిన మలిన విష పదార్థాలను తొలగిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. ఉసిరి రసాన్ని ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగడం ఎంతో మంచిది. అనేక రోగాలకు ప్రకృతి ప్రసాదించిన వరమే ఉసిరి. అందుకే దీనిని సర్వదోషహర అని పిలుస్తారు. ఉసిరి చెట్టు గాలి ఎంతో మంచిది. శరీరంలోని సమతుల్యతను మెరుగుపరుస్తుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపాలను, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు గడిపితే ఆరోగ్యానికి చాలా మంచిది. అదేవిధంగా లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎంతో పవిత్రమైన విశేషమైన ఉసిరి చెట్టు యొక్క మహత్యాన్ని వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. చేసుకున్న పాపాలు అగ్నిహోత్రలో పడిన దూదిలాగా నశిస్తాయి. వారు చేసుకున్న పుణ్యం 10 రెట్లు అవుతుంది. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ.